రాష్ట్రంలో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో సామాజిక పెన్షన్ల పెంపు దస్త్రంపై సంతకం చేసిన అనంతరం వృద్ధులతో మాట్లాడుతున్న సీఎం చంద్రబాబు అనమాట. చిత్రంలో మీరు చూడొచ్చు, మిగిలిన వారందరూ కూడా ఇందులో ఉన్నారు. అటు అయ్యన్న పాత్రుడు కావచ్చు, తెనాలి శ్రవణ్ కుమార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా అక్కడైతే ఉండడం అయితే జరిగిందనమాట. మొత్తం అందరూ కూడా. అయితే మూడో సంతకం పింఛన్లు నాలుగు వేలకైతే పెంచడం అయితే జరిగింది. బకాయిలతో కలిపి జూలైలో ఏడు వేలు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఎన్టీఆర్ హయాంలోనే మొట్టమొదటిసారిగా సామాజిక భద్రతా పెన్షన్లు ప్రారంభమయ్యాయని, ముప్పై ఐదు రూపాయలతో ఆయన ఈ పథకాన్ని మొదలుపెట్టారని, దాన్ని నేను డెబ్బై ఐదుకు పెంచానని, రాష్ట్ర విభజన తర్వాత రెండు వందలుగా ఉన్న పెన్షన్ను తొలుత వెయ్యికి, ఆ తర్వాత రెండు వేలకు పెంచానని, కానీ గత ప్రభుత్వం ఐదేళ్ల విడతల వారీగా వెయ్యి మాత్రమే పెంచిందని, అందుకే ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు పింఛను నాలుగు వేలు పెంచామని, మొన్న ఏప్రిల్ నుంచి ఈ పెంపు వర్తిస్తుందని, ఏప్రిల్, మే, జూన్ నెలల బకాయిలు వెయ్యి చొప్పున మొత్తంగా మూడు వేలు, జూలై నెల పెన్షన్ నాలుగు వేలు కలిపి మొత్తంగా ఏడు వేల రూపాయలు జూలైలో లబ్ధిదారులకు అందిస్తామని, దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్ ఆరు వేలకు పెంచామని, వారికి బకాయిలతో కలిపి జూలైలో పన్నెండు వేలు పెన్షన్ ఇస్తామని, కొన్ని కేటగిరీల దివ్యాంగులకు ఇంకా ఎక్కువ వస్తుందని, మొత్తం వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులను దృష్టిలో ఉంచుకొని పింఛను పెంపుపై మూడో సంతకం చేశామని చెప్పేసి చెప్పారన్నమాట. సో చంద్రబాబు గారికి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, ఎందుకంటే మనకి జూలై నెలలో ఏడు వేలు పన్నెండు వేలు అయితే పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.